డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు కుప్పం నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో ప్రాయశ్చిత దీక్ష చేపట్టడం జరుగుతుందని కుప్పం నియోజకవర్గ జనసేన సమన్వయకర్త నరేష్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. తిరుమల లడ్డూ కల్తీకి కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు.
కళ్యాణ్ జనసేన అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పదకొండు రోజులు ప్రాయశ్చిత దీక్షకి సంఘీభావంగా ఈరోజు కుప్పం నియోజకవర్గంలో ఈ శాంతి హోమం నిర్వహించడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానంలో పవిత్రమైన లడ్డు ప్రసాదాన్ని ఆ నెయ్యి కలిపిన విధానము ఇప్పటికే అందరికీ తెలిసింది. ఆ కల్తీ నెయ్యి, ఆవు జంతువులు, ఆవు కొవ్వుతో కూడిన నెయ్యిని తీవ్రంగా మన హిందూ భక్తులు, హిందూ మనోభావాలు దెబ్బతీసే విధంగా గత ప్రభుత్వం, గత పాలకులు ఏదైతే పాలక మండలి వాళ్ళు చేసిన విధానం పైన ప్రతి ఒక్క హిందువు స్పందించాలని, ప్రతి ఒక్క పౌరుడు కూడా దీన్ని ఖండించాలని, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క దేవాలయాల్లో కూడా ఈ విధమైన ప్రాయశ్చిత దీక్షకు సంఘీభావ ప్రాయశ్చిత దీక్ష జరిపించాలని మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు పూనుకొని మన గుంటూరులో ఆయన దీక్ష తీసుకోవడం జరిగింది. వచ్చే నెల రెండవ తారీఖున దీక్ష ముగించుకొని తిరుమల అలిపిరి మెట్ల ద్వారా దీక్ష దీక్ష మాలని తీసేసి అక్కడ వారాహి యాత్ర మూడవ తేదీ జరుపుతున్నారు. ఈ సందర్భంగా ఈ పదకొండు రోజులు కూడా ప్రతి ఆలయంలో మా కుప్పం మండలంలో, కుప్పం నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో కూడా నాలుగు ఆలయాల్లో ఆ మండలాధ్యక్షుల ద్వారా మేమందరూ కూడా ఈ ప్రాయశ్చిత దీక్ష శాంతి హోమం నిర్వహించడం జరుగుతుంది. ఈ గత పాలకులు ఎవరైతే ఈ ఎంతటి నీచమైన పనిని ఒడిగట్టినారో వారందరూ కూడా ఆ దేవదేవుడు గోవిందుడు చూసుకుంటాడని, అదేవిధంగా ఒక ఐజీ స్థాయిలో ఉన్న సిట్ని విచారణగా నియమించబడ్డ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ముఖంగా జనసేన పార్టీ తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఖచ్చితంగా దోషుల్ని విడిచిపెట్టకూడదు. ఎవరైతే ఈ పనిని పూనుకున్నారో వారందరికీ మనము త మనతో తప్పించుకున్న ఏదో దొంగదారులు అడ్డదారులు తప్పించుకున్నా కానీ పైన భగవంతుడు ఉన్నాడు, భగవంతుడి దగ్గరికి తప్పించుకోలేడు. ఇప్పటికే ఒక చిన్న ఎగ్జాంపుల్, పదకొండు స్థానాలకి ఆ పాతాళంలో తొక్కేసిన వారిని కూడా మనం చూడొచ్చు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు హైందవ జాతి కోసం, హైందవ మేలుకొలుపు కోసం ఈరోజు ఆయన చేస్తున్న పోరాటంలో, ఈయన చేస్తున్న ఒక మంచి కార్యక్రమంలో అందరూ కూడా పాల్పంచుకొని మన హైందవ జాతిని, హైందవ ధర్మాన్ని మనము కాపాడుకోవాలని, అదేవిధంగా ఇతర మతాలను కూడా మనం గౌరవించుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఖచ్చితంగా ఆ విధంగానే మన జనసేన జనసేన పార్టీలో ఉన్న కార్యకర్తలు కానీ, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు కానీ ఖచ్చితంగా దీన్ని దీన్ని ఫాలోఅప్ చేస్తాము. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు కూడా దీనిపైన తక్షణమే దీని ఒక డీటెయిల్స్ అన్ని కూడా తీసుకోవాలని చెప్పి చూసినారు. ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా ప్రతి ఒక్క మతంలో ఉన్న వారందరినీ కూడా వారిని గౌరవిస్తూ, వాళ్ళ మతాల గురిని కూడా గౌరవిస్తూ, వాళ్ళకి ఎక్కడైతే ఈ పొరపాట్లు జరిగిందో రానున్న రోజులు ఎక్కడ కానీ ఈ పొరపాటు జరగకుండా మన తిరుమల క్షేత్రం ఎంతో పవిత్రమైన తిరు క్షేత్రాన్ని మనమందరం కాపాడుకోవాల్సిన బాధ్యత మనపైన ఉంది కాబట్టి అదేవిధంగా మన భక్తులందరూ కూడా చేస్తారని ఆశిస్తూ.